మీనా బాలు వాళ్ళ నాన్నమ్మతో కలిసి పడుకుంటుంది. అయితే పడుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు మిమ్మల్ని వదిలిపెట్టి ఉండడం అంటే నాకు చాలా కష్టంగా ఉందమ్మా, ఏదో తెలియని దిగులు నాకు తెలుస్తూ ఉంది అని అయితే అనుకుంటూ నిద్రపోకుండా లేచి కూర్చుంటుంది. ఇక బాలు వాళ్ళ నాన్నమ్మ ఉండి, ఏమ్మా పడుకోలేదు, మొదటి రోజు కదమ్మా అలానే ఉంటుంది, నాకు పెళ్ళైన కొత్తల్లో ఇలానే ఉండేది, ఆ తర్వాత కొన్ని రోజులు అయిపోయాక నా పుట్టిల్లు నాకు చుట్టాలు అయిపోయింది, నీకు కూడా అంతే అని అయితే చెప్తూ ఉంటుంది. అయినా నా దిగులుకి అదొకటే కాదమ్మమ్మ కారణం, నాకు ఇష్టం లేని పెళ్ళి, అందులో మీ మనవడిని పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, నాకు ఇంతకు ముందే పరిచయం ఉంది, ఒక రౌడీలాగా ఒక దాదాగిరిలాగా ఎప్పుడు తాగుతూ ఇలా ఉంటాడు, మనుషులు చెప్పేది వినిపించుకోడు, అర్థం చేసుకోడు అయితే చెప్తూ ఉంటే, నీకు బాలు ఒక నాలుగు నెలల నుంచి తెలుసు, నాకు కొన్ని సంవత్సరాల నుంచి తెలుసు కదమ్మా, వాడు నా దగ్గరే పెరిగాడు, వాడి మనస్తత్వం ఏంటో కూడా నాకు తెలుసు, పైకి కనిపించేవని నిజాలు కాదమ్మా, దాని వెనకాల చాలా కారణాలు ఉంటాయి, అవి నువ్వు మెల్లమెల్లగా నువ్వే తెలుసుకుంటావు. నీకు ఒక విషయం చెప్పనా, వాడిని పెళ్లి చేసుకోవడం నీ అదృష్టం, దేవుడు ఈ రకంగా ముడివేశాడో తెలియదు కానీ నువ్వు మాత్రం చాలా అదృష్టవంతురాలివి, వాడు దొరకడం అంటేనే అంత అదృష్టం, ఇది నేను చెప్తున్నానని అతిశయోక్తి కాదు, నా మనవడి గురించి నేను ఇలా చెప్పుకోకూడదు, నీకే త్వరలో అర్థమవుతుంది అని అయితే చెప్తుంది. ఇదేంటి ఈ అమ్మమ్మ ఇలా చెప్తుందని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే బాలు మీనా వీళ్ళందరూ కలిసి గుడికైతే వెళ్తూ ఉంటారు. అనుకోకుండా బాలు మీనా చెయ్యి అయితే పట్టుకోవాల్సి వస్తుంది కార్లో. అలా చెయ్యి తగిలేసరికి బుసలు కట్టిన పాములాగా మీనా కోపంగా చూస్తూ బాలు చెయ్యిని గట్టిగా గిచ్చేస్తుంది. వామ్మో దీనికేంటి ఇంత కోపం, అసలు కళ్ళల్లో కారాలు మిరియాలు అల్లం పేస్ట్ అన్నీ నూరేస్తుంది, ఇంత కోపాన్ని నేను ఎక్కడ చూడలేదు, నిజంగానే ఇది పల్నాటి నాగమ్మే అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మొత్తానికి గుడి అయితే వస్తుంది. ఏంటి మేడం, సారీ మేడం, మీకోసం మేళాలు తాళాలు ఏమీ తీసుకురాలేదు, ముందుగా ప్లాన్ చేసుకోలేదు కదా, ఏంటి అలా మాట్లాడుతున్నావు అని అయితే అంటూ ఉంటే, మరి ఏంటి ఆపాను కదా కార్ దిక్కుండి ఇంకా చూస్తున్నావేంటి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక సత్యమేమో, రే మొదటిసారి నీ భార్యను గుడికి తీసుకొచ్చావు కదా, గాజులు కొనిపించరా అంటే కింద నుంచి పైదాకా చూస్తాడు మీనాని. ఇక గాజులు ఉన్నాయి కదా నాన్న, ఎందుకు నాన్న మరలా గాజులు రే మొదటిసారి తీసుకొచ్చినప్పుడు భార్యకి గాజులు కొనిపిస్తే అది గుర్తుగా ఉంటుంది, వెళ్ళురా అని సత్యం చెప్తాడు. మీనా ఏమో బాలుని కోపంగా చూస్తూనే ఉంటుంది. వామ్మో ఈ కోపాన్ని తట్టుకోవడం నా వల్ల కాదు, ఇదేంట్రా బాబోయ్ అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక పార్వతమ్మేమో బాబు బాగున్నారా అంటే ఇప్పటి వరకు బాగానే ఉన్నానండి, ఇంకా పైన చెప్పలేను అని చెప్పి మీనానేమో గాజుల కోసం తీసుకుని వెళ్తాడు. ఇక పార్వతమ్మ పార్వతమ్మ సత్యం వీళ్ళిద్దరు జాతకాలు చూ చూపించాలన్నట్టు వెళ్ళిపోతారు.